శ్రీమాత్రే నమః. హరి ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాలలోని 92వ శ్లోకము. ఈ శ్లోకాన్ని dhanishta nakshatra 4వ పాదం కుంభరాశి వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. ప్రతిరోజు మీ nakshatra pada సంబంధిత విష్ణు శ్లోకాన్ని పఠిస్తూ ప్రతి ఏకాదశి రోజు విష్ణు సహస్రనామాలను చదవడం లేదా వినడం వలన ఎలాంటి దోషాలు ఉన్నా జీవితం సాఫీగా సాగిపోతుంది. dhanishta nakshatra 1, 2 పాదాలు మకర రాశికి, 3, 4 పాదాలు కుంభరాశికి చెందుతాయి. dhanishta nakshatra అధిపతి కుజుడు. గణము రాక్షస గణము. శ్లోకము: ధనుర్ధరో ధనుర్వేదో దండో దమయితా దమః అపరాజిత సర్వసహో నియంతా నియమో యమః. ధనుర్ధరో ధనుర్వేదో దండో దమయితా దమః అపరాజిత సర్వసహో నియంతా నియమో యమః. ధనుర్ధరః ధనుర్వేదః దండః దమయిత దమః అపరాజితః సర్వసహః నియంత అనిమయః అయమః. తాత్పర్యం: ధనస్సును ధరించినవాడు, ధనుర్వేద స్వరూపుడు, దండన లేదా దండనీతి అనగా దండన చేయువారిలో దండన నారాయణుడే అయి దండించువాడు, నిగ్రహం తానే అయి ఉన్నవాడు, పరాజయం లేనివాడు, అన్ని కార్యాలలోనూ సిద్ధహస్తుడు, నియమించువాడు, నియమం లేనివాడు, మృత్యువు లేనివాడు అనగా కాలాతీతుడు శ్రీమన్నారాయణుడు.